పనులు చేసే రామక, తెలంగాణ చరిత్రలో రామక, నిలిచిపోయే పనులు చేసే రామక, తెలంగాణ సత్వలము రామక, కట్టినాడు రామక, తెలంగాణ సత్వలము రామక, ప్రజంటన్న జెండలే రామక, గులాబీల జెండలే రామక, ప్రతుని గుర్తించుకో రామక, ప్రజంటన్న గుర్తునే రామక, కారుని గుర్తించుకో రామక. బాల్కొండ అభివృద్ధి.
మొగలు జర పక్క జరుగు, ఎన్నిసార్లు చెప్తున్నా.
Okay sir. జై తెలంగాణ, జై కేసీఆర్. వేదిక మీద ఉన్నటువంటి డిసిసిబి వైస్ చైర్మన్ గౌరవనీయులు రమేష్ రెడ్డి గారికి, ఎంపీపీ గౌరవనీయులు జమున గారికి, జడ్పీటీసీ సభ్యురాలు గౌరవనీయులు భారతి గారికి, మాజీ జడ్పీటీసీ సభ్యురాలు సోదరి నీరడి భాగ్య గారికి, ఇంకా టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కింద ఉన్నటువంటి కూడా టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, అందరికంటే ముఖ్యంగా 9వ వార్డు, 10వ వార్డు, 11వ వార్డు నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క నా అన్న తమ్ముళ్లకు, నా అక్క చెల్లెళ్లకు, తల్లులకు, అట్లనే అంబేద్కర్ యూత్ సభ్యులకు, చైతన్య యూత్ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. డప్పు కొట్టి స్వాగతం పలికినటువంటి నా డప్పన్న, నా మాదిగన్నలకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీ బిడ్డనైన నేను మీ ఆశీర్వాదం కోసం, మీ దీవెనల కోసం మీ ముందు నిలబడ్డా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. గత 10 సంవత్సరాలుగా మీ దీవెనలే, మీ ఆశీర్వాదాలే నా తల్లిదండ్రుల పుణ్యఫలం నన్ను ఇంత పెద్ద స్థాయికి తీసుకుపోయినాయి అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అయితే ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డనే అన్నట్టు నేను మంత్రినైనా ఎమ్మెల్యేనైనా వేల్పూరుకు మాత్రం బిడ్డనే నేను.
కాబట్టి వేల్పూర్లో ఏ కార్యక్రమం చేసినా అది అభివృద్ధి పనులు కావచ్చు, కళ్యాణ లక్ష్మిలు ఇచ్చడం కావచ్చు, సీఎంఆర్ఎఫ్ చెక్లు ఇవ్వడం కావచ్చు, ఎల్ఓసీలు ఇవ్వడం కావచ్చు, స్కూల్ సీట్లు ఇప్పించడం కావచ్చు, ఏ పని చేసినా నేను వేల్పూర్ బిడ్డగానే చేసిన తప్పిస్తే నేను ఎవరిని కూడా ఏ పార్టీ వీళ్ళది, ఏ కులం వీళ్ళది, ఏ మతం వీళ్ళది అని చెప్పి ఏనాడు చూడలేదని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. అది మీ అందరికి కూడా తెలుసు. ఇవాళ రాష్ట్రంలోనే అత్యధికంగా మీకు హాస్పిటల్లో ఖర్చులైతే ఎవరైనా సరే నా దగ్గరికి వచ్చి డబ్బులు ఇప్పియండి అంటే అందరికి కూడా ఇప్పించే ప్రయత్నం చేసిన. ఈ వేల్పూర్ గ్రామంలో 426 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు 2,70,00,000 రూపాయలు ఇప్పించిన నేను. ఇంతకుముందు అట్లా ఎప్పుడు కూడా జరగలే, మీకు తెలుసు. మీకు 1,00,000 రూపాయలు ఖర్చు అయితే 30,000, 40,000, 50,000 అట్లా ఏదైనా 1 కోటి రూపాయలు నాకు ప్రభుత్వం నుంచి వస్తే మొదలు మన ఊరికి పక్కన పెట్టే ఇంకా వేరే ఊర్లకు పంచిన దాని ఫలితమే ఇవాళ మీకు ఊర్లో కనిపిస్తున్నాయి, అన్నీ కూడా మీ కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. ఇవాళ ఊర్లో వేస్తున్నటువంటి డాంబర్ రోడ్లు కావచ్చు, సెంటర్ లైటింగ్ డివైడర్తో వేస్తున్నటువంటి పని కావచ్చు, ఇటు అంక్సాపూర్కు వెంకటాపూర్కి వేస్తున్న డబుల్ లైన్ రోడ్ కావచ్చు, అంక్సాపూర్కి వేస్తున్న డబుల్ లైన్ రోడ్ కావచ్చు, జాన్కంపేటకి వేసిన రోడ్ కావచ్చు డబుల్ లైన్ రోడ్, పచ్చనడుపుడికి వేస్తున్న డబుల్ రోడ్ కావచ్చు, వేల్పూర్ వాగు మీద కట్టిన బ్రిడ్జ్ కావచ్చు, అటు నుంచి రామన్నపేటకి వేస్తున్న డబుల్ రోడ్ కావచ్చు, వేల్పూర్లో చెక్ డ్యామ్లు కట్టినవి కావచ్చు, ఇట్లా దాదాపు ఒక 150 కోట్ల రూపాయలతోటి వేల్పూర్లోనే మనము అన్ని పనులు చేసుకున్నాం. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందే ఉన్నాయి. అన్ని కుల సంఘాల భవనాలకు కూడా మనం డబ్బులు ఇచ్చుకున్నాం. చివరికి మొన్న లాస్ట్కి ఎలక్షన్లప్పుడు మన అంబేద్కర్ యూత్ వాళ్ళు అడిగితే కూడా వాళ్ళకు కూడా ఇచ్చుకోవడం జరిగింది.
జై ప్రశాంత్ అన్న! ప్రశాంత్ నాయకత్వం!
ప్రశాంత్ అన్న నాయకత్వం.
అన్ని చర్చిలకు ఇచ్చుకున్నాం, అన్ని గుళ్ళకి ఇచ్చుకున్నాం, మసీదులకు ఇచ్చుకున్నాం. ఇట్లా అన్ని మతాల వారిని కూడా గౌరవించుకునే ప్రయత్నం చేసినాం. దాదాపు 2,50,00,000 రూపాయలు ఇచ్చుకున్నాం గుడులకు, చర్చిలకు, మసీదులకు. 1,50,00,000 రూపాయలు సంఘ భవనాలకు ఇచ్చుకున్నాం మన ఊర్లోనే. అంటే ఇవన్నీ కూడా చాలా అసాధారణంగా జరిగినాయి. ఎందుకంటే నేను వేల్పూరి బిడ్డను కాబట్టి, మీ బిడ్డను కాబట్టి, మీ బిడ్డ ఇవాళ ముఖ్యమంత్రికి దగ్గరగా ఉండి మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇవాళ మన ముద్ద మనం, అంటే మన భాషలో చెప్పాలంటే నేను నీరడిగాడు తిరిగైన వేల్పూరికి మొదలు మన పొలం బారించుకొని వేరే వాళ్ళకి ఇచ్చిన అట్లా కాబట్టే ఇవాళ ఏ కార్యక్రమం చేసినా మన వేల్పూర్నే మొదలుపెట్టినాం. కంటి వెలుగు కార్యక్రమం చేస్తే మనకన్ని కళ్ళు చెక్ చేయించి అద్దాలు ఇప్పించే కార్యక్రమం చేస్తే కూడా మన ఊర్లోనే మొదలుపెట్టి మన ఊర్లో 15 రోజులు నడిపించిన మొత్తం అయిందానికి అనడాలని చెప్పి ఒక్కరోజు కూడా ఆపలే. అట్లా కరోనా టైంలో కూడా మన వేల్పూర్లో ఆక్సిజన్ బెడ్లు చేపించి, ఐసీయూ బెడ్లు చేపించి రెడీగా పెట్టి అట్లా ఆదుకునే ప్రయత్నం చేసినాం. ఇట్లా అన్నీ కూడా వేల్పూర్లో ఇప్పుడు అక్కడ ఒకటి ప్రజా కళ్యాణ మండపం కట్టినాం, కేసీఆర్ కళ్యాణ మండపం. ఎక్కడ కూడా లేవు అట్లా. అక్కడ ఏంటంటే దాదాపుగా 75 లక్షల రూపాయలు అయింది దానికి. మన దగ్గర నుంచి కూడా దాంట్లో ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకున్నా చేసుకుండొచ్చు. ఇప్పుడు బయట పెళ్ళిళ్ళు చేసుకుంటే ఫంక్షన్ హాల్కి 30,000 40,000 కావాలి. ఇంటి ముంగట టెంట్లు వేసుకొని చేసుకున్న 15-20 వేలు అవుతాయి ఆ భగవాన్లకు, సామాన్లకు, టెంట్లకు అన్నిటికీ. ఇప్పుడు ఆ కళ్యాణ మండపం కట్టి మళ్ళీ దాంట్లో సామాన్లు అవన్నీ కూడా మా నాన్న పేరు మీద, మా తాత పేరు మీద నేనే కొనిచ్చి మీకు అందుబాటులో పెట్టి ఇప్పుడు కేవలం 5,000 రూపాయలు కడితే చాలు, దాంట్లో మనం ఏ ఫంక్షన్ అయినా చేసుకోవచ్చు పేదవారందరూ కూడా. అది ఉంటుంది కదా, పేదవారి కోసం ఉండిపోతుంది, 50 ఏళ్ళు 100 ఏళ్ళు ఉండిపోతుంది అది. అంటే అటువంటి ఎన్నో కార్యక్రమాలు. లాస్ట్గా పోచమ్మ దగ్గర కూడా 25 లక్షల రూపాయలు మంజూరు చేసి ఆడ కూడా ఒక మంచిది ఒక షెడ్ ఉండటానికి కట్టిపియాలని చెప్పి ఇప్పుడు మంజూరు చేసినాం. రాముల గుడి మంచి సపరేట్గా కొత్తగా కట్టుకున్నాం, అన్ని గుళ్ళకు డబ్బులు ఇచ్చుకున్నాం. ఇట్లా అనేక రకాలుగా మీరు వేల్పూర్ని మీరు చూస్తున్నారు. ఈ 10 సంవత్సరాల కాలంలో ఎంత మారిపోయింది వేల్పూర్ ఊరు, అదంతా మీ కళ్ళ ముందే ఉన్నది. దీనికి కారణం ప్రశాంత్ రెడ్డి అంటోడు వేల్పూరోడు కాబట్టి, మీ దయ వల్ల నేను మంచిగా మంత్రిగా దానికి పోయినా కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఎంతైనా నేను ఇంతకుముందు చెప్పినా కదా, ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డనే, ఎక్కడున్నా కానీ వేల్పూర్ అయినా కానీ కొట్టుకుంటుంది. ఇంకా నేను ఈయన్నే, మీరు ఇంకోటి కూడా గమనిస్తుండొచ్చు చాలాసార్లు, మంత్రి అంటాడు ఎవడు ఊర్లో ఉండడు. మంత్రి అంటాడు నిజామాబాద్లో ఆడు ఉంటాడు గెస్ట్ హౌస్లా, లేకపోతే పెద్ద బంగ్లా తీసుకొని ఉంటారు. కానీ నేను అట్లా ఎప్పుడు లేను, నిజామాబాద్ లేను, బంగ్లా తీసుకొని ఎక్కడ లేను. నేనైతే హైదరాబాద్లో ఉంటా, లేకపోతే వస్తే మళ్ళీ వేల్పూర్లో వచ్చి పంటనే, మన ఊర్లో మన ఇంట్లోనే పంటనే. నేను మీతో ఉండేటోడిని, చివరిది కూడా కాలేజీ కూడా ఇక్కడనే నాకు. కాబట్టి నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నేను ఏ పని చేసినా, నేను అప్పుడు కులం చూడలేదు, పార్టీలు చూడలేదు, ఈ పార్టీ అయినా ఆ పార్టీ అయినా కూడా చూడలేదు, మతం చూడలేదు, వేల్పూర్ అయినా కాదా కదా ఒకటే నేను చూసింది. చూసి నేను నా చేతులు ఉన్నంత చేసుకుంటా పోయినా, అన్నీ చేసినాను కూడా అన్నాను నేను, నా చేతిలో ఎంత ఉంటే గంత చేసుకుంటూ పోయినా. ఇప్పుడు నేను కూడా కోరేది ఏంటంటే, దయచేసి ఇప్పుడు ఓట్లు వచ్చినాయి కాబట్టి, ఇది నా కోసం కాబట్టి, ఇప్పుడు ఓటు వేసేటప్పుడు కూడా పార్టీలు చూడక్కరు, నన్ను చూడండి, వేల్పూర్ బిడ్డ అని చూడండి. చూసి పార్టీలకు అతీతంగా నాకు ఓటు వేయమని మీ అందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే నేను చేసేటప్పుడు కూడా అట్లనే చేసిన. నేను 2 బెడ్రూమ్ ఇల్లు కట్టించిన, అక్కడ ఇచ్చినాం, అది ఏ పార్టీ కూడా లేదా, ఏ పార్టీ వాళ్ళైనా సరే అందరికి ఇచ్చినాం, కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చినాం, బీజేపీ వాళ్ళకి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. ఇవాళ గృహలక్ష్మి కోసం కొన్ని ఇళ్ళు మంజూరు చేసిన, 260 ఇళ్ళు మంజూరు చేసిన, 3 లక్షల రూపాయల సాయం అని. అది ఇచ్చేటప్పుడు కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని చూడలే, ఎందరు అప్లై చేసుకుంటే అందరికి ఇచ్చేసినాం, 100% ఇచ్చినాం. అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరన్నా కావచ్చు, వేల్పూర్ వాళ్ళ కాదు, అంతే పాయింట్. వేల్పూర్ వాళ్ళు ఎంతమంది అప్లై చేసుకున్నారు అంతమందికి ఇవ్వాలా అని అట్లా చేసిన కాబట్టే నేను మీ అందరినీ కోరుతా ఉన్నా. ఇప్పుడు కూడా దయచేసి పార్టీలు చూడకూరి, నన్నే చూడుగురి దయచేసి. మీ బిడ్డడు పెద్దోడైతే ఎంతో కొంత మనకు లాభం జరుగుతుంది. ఇప్పుడు వేరూరు వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా నన్ను అదే అంటారు, ఉన్నదంతా వేల్పూరికే పెడుతున్నావు నువ్వు అన్నా అని చెప్పి అంటారు. వాళ్ళకి అసూయ ఉంటుంది, అసూయ ఉంటుంది అంటారు ఇక.
అట్లా చాలా రోడ్లు వేసినామంటే అందరికీ లాభం అవుతుంది, అది కొల్లకని కాదు. అయితే ఇవాళ కొన్ని మనం కూడా కొన్ని పనులు చేసుకునేట్టు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, నేను లేవనను. ఇప్పుడు ఇవాళ 1820 మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం ఈ ఊర్లో. ఇంట్లో గెలిస్తేనే ఈ వేల్పూర్నే రాలే వీడికి ఇక గద్ద మాకు చెప్పొస్తున్నాడు అంటారు బయట ఊర్లలో. ఆ గా పని చేయకూడదు దయచేసి మీరు అందరు, ఎందుకంటే ఇది నా ఓటు, ఇది ఏదో సర్పంచ్ ఎన్నిక కాదు, అప్పుడు చూసుకుందాం ఎట్లయితే అట్లా. నేను మంచి స్థాయిలో ఉంటే డెఫినెట్గా వేల్పూర్ మంచి స్థాయిలోనే ఉంటుంది. అల్లారకు ఆపత్కు ఒకడు ఉంటాడు మీకు. ఇప్పటిదాకా ఉన్నా సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఎక్కడ రావు, ఇట్లా మనకు వచ్చినట్టు ఎక్కడ రావు. 460 మందికి ఇచ్చినాం సీఎంఆర్ఎఫ్ చెక్కులు అంటే ఇంతకుముందు నేను లేనప్పుడు ఒక్క చెక్కన్నా ఎవరికన్నా నచ్చింది చూసిర్రా మీరు? ఒక్కటన్నా? ఇవాళ డైరెక్ట్ నా దగ్గరకు వచ్చి ఇట్లా వచ్చి వాళ్ళు లీడర్ అవసరం ఏమవసరం నాది వేల్పూర్ అని చెప్పి వస్తున్నారు మా అక్క చెల్లెలు. పేపర్ ముందాట పెట్టి నాది వేల్పూర్ అయ్యా అని అంటున్నారు వచ్చి. అంటే హక్కు ఉంటుంది వాళ్ళకు. రాగానే నేను ఇక మారు మాటలు ఒక తూవాను ఏం మాట్లాడకుండా సంతకం పెట్టి మంచిదమ్మ పోయిరా అంట. అట్లా కాబట్టి అవన్నీ జరుగుతున్నాయి, మీ కళ్ళ ముందే ఉన్నాయి, దయచేసి అర్థం చేసుకోండి. లాస్ట్ టైం కొద్దిగా గడబడి అయింది, ఈసారి కానీయకుండా చూసుకోవాలని చెప్పి మీ అందరిని నేను కోరుతా ఉన్నా. ఇకపోతే మళ్ళీ మనం గెలవంగానే కేసీఆర్ ముఖ్యమంత్రికి అయితే ఇంకా ఏం చేస్తాడో చెప్తున్నాడు. ఒక 5-6 కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇవి కూడా అందరికి పేదవాళ్ళ కోసమే. నేను దళిత బంధు విషయం కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. దళిత బంధు ఇప్పుడు ఎట్లుంటుందంటే ఇది ఏమి అసలు మొదలుపెట్టినోడైతే ఏముండదండి, ఇద్దామని మొదలుపెట్టినప్పుడే స్టార్ట్ అవుతాయి అన్ని కథలు. ఇక ఒకేసారి అన్ని ఇయ్యలేము, ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల సాయం. అది అసలు అది ఆలోచన చేయడమే ఎవరు చేయలే ఈ దేశంలో, ఏ ముఖ్యమంత్రి చేయలే. కానీ కేసీఆర్ చేసినాడు, చేసిండు. ఇప్పటికి రాష్ట్రంలో 1 లక్ష మందికి ఇచ్చినాం. మన నియోజకవర్గంలో కూడా 5 ఊర్లలో ఇచ్చినాం. పోచంపల్లిలు ఇచ్చినా, దోన్పాళ్ళు ఇచ్చినాం, అమీర్ నగర్లు ఇచ్చినాం, ఇంకా ఇట్లా ఒక 5 ఊర్లలో ఇచ్చినాం దళిత బంధు. అయితే ఎందరికి వచ్చినా మన వర్గం వాళ్ళకే వచ్చినట్టే కదా. అయితే ఇప్పుడు ఏమవుతున్నది, మొన్న 1100 మళ్ళీ మంజూరు చేసినాం మన నియోజకవర్గాన్ని. మొత్తం ఎంత ఉంటుందో తెలిసినా ఇది మీ ఫ్రెండ్స్ కూడా చెప్పురు, మీ చుట్టాలకు కూడా చెప్పురు నేను ఈ మాట అన్నా అని చెప్పి. ఇక్కడ ఉన్న అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు అందరూ కూడా దయచేసి వేరే ఊర్లలో ఉన్న చుట్టాలకు కూడా నేను ఇప్పుడు చెప్పుంది. ఇప్పుడు మొత్తం నియోజకవర్గంలో 12,000 దళిత కుటుంబాలు ఉన్నాయి మన బాల్కొండ నియోజకవర్గంలో.
12,000 దళిత కుటుంబాలలో ప్రభాకర్ సార్ అసుంటోళ్ళు, గంగాధర్ సార్ అసుంటోళ్ళు ఉంటారు. వాళ్ళు ఒక 2,000 మంది వెళ్తారు. వాళ్ళకి లాస్ట్కి ఇచ్చుకోవచ్చు వాళ్ళ కుటుంబాలకి. ఫస్ట్ అయితే ఒక 10,000 కుటుంబాలు అవసరం ఉన్న వాళ్ళు ఉంటారు. ఈ 10,000 కుటుంబాలకు ఇప్పుడు మనకి ఎన్ని వచ్చినాయి అంటే మొన్న ఒకసారి 100 వచ్చినాయి, మొన్న 1,100 వచ్చినాయి, అంటే 1,200 వచ్చినాయి మనకు నియోజకవర్గానికి. ఇప్పుడు నేను 1,200 ఇచ్చినా అనుకోండి, అంటే ఎన్ని అవుతాయి? 10 ఇండ్లకు ఒకళ్ళకి ఇచ్చినట్టు అవుతుంది, సో 8 ఇండ్లకు ఒకళ్ళకి ఇచ్చినట్టు అవుతుంది. ప్రతి 8 ఇండ్లకు ఒకళ్ళకి ఇచ్చేంత ఇప్పుడు ఉన్నాయి నా దగ్గర శాంక్షన్ రెడీ ఉన్నాయి. ప్రతి 8 ఇండ్లకు ఒక ఇంటికి ఇవ్వచ్చు. కానీ ఇప్పుడు నేను ఎలక్షన్లప్పుడు అది ఇచ్చినా అనుకో, ఆ మిగతా 8 ఇండ్లను రెచ్చగొడతారు. రెచ్చగొట్టి మీ దాంట్లో మీ దాంట్లో కొట్లాటలు పెట్టి లాస్ట్కు నాకు ఎసరు పెడతారు. ఇక నా ఎలక్షన్కి ఎసరు పెడతారు. ఆ భయం నిజంగా చెప్తున్నది, ఆ భయంతో ఆపెట్టిన నేను. సరే ఇప్పుడు అట్లా అనుకుంటలేరు, సరే ఏమైతే మనకే వస్తున్నాయి కదా. ఇప్పుడు సపోజ్ నేను 1,200 వంచినా అనుకో, మన ఊర్లోకి 20 మందికి వస్తాయి 10-10 లక్షల చొప్పున. 20 మందికి మన ఊళ్ళకే వచ్చినాయని అనుకుంటే ఏం ప్రాబ్లం లేదు. గా 20 మందికి ఎందుకు వచ్చినాయి, మాకు 100 మందికి ఎందుకు రాలేదు అనుకుంటేనే ప్రాబ్లం అవుతుంది. అప్పుడు ఇక అది ఎలక్షన్లో ఇంకా ప్రాబ్లం అవుతుంది, కావలసుకొని రెచ్చగొడతారు. కాబట్టి అది ఆఫ్ పెట్టిన. ఆఫ్ పెట్టి ఇప్పుడు ఏమున్నదంటే మళ్ళా మనం గెలంగానే నెక్స్ట్ సంవత్సరం 2,200 ఇస్తున్నాడు కాన్స్టిట్యున్సీకి, ఒక్కొక్క నియోజకవర్గానికి. అంటే ఇప్పుడున్న 1,100 ప్లస్ 2,200 అవుతాయి, 3,300 అవుతాయి. అప్పుడు ఇండ్లు ఎన్ని ఉన్నాయి? 10,000 ఇండ్లు ఇవ్వాల్సినవి 10,000 కుటుంబాలు. అప్పుడు ఇచ్చుకున్నా అనుకో నేను, అంటే ఒక 3 నెలలు 6 నెలలు ఆగితే చాలు. అప్పుడు ఇచ్చుకున్నా అనుకో, ప్రతి 3 ఇళ్ళకు ఒకటి ఇచ్చినట్టు అవుతుంది. అప్పుడు పెద్ద రెచ్చగొట్టినా ఎవరు రెచ్చిపోరు. ప్రతి 3 ఇళ్ళకు ఒకటి వచ్చింది అనుకోండి, అరే మాకు కూడా వస్తుంది అన్న నమ్మకం ఉంటుంది. కాబట్టి నేను ఇప్పుడు ఆపి పెట్టిన అంతే. పైసలు కూడా వచ్చి రెడీ ఉన్నాయి. 1,100కు మన కలెక్టర్ దగ్గరనే వచ్చి ఉన్నాయి, పైసలు రెడీ ఉన్నాయి. నేను ఇప్పుడు ఎలక్షన్లో ఇప్పుడు కావాల్సుకునే ఆపిన. ఒకటి చేస్తే ఒకటి అవుతుంది, ఒక్కళ్ళకి ఇస్తే 10 మందిని రెచ్చగొడతారు, 10 మంది నాకు దూరం అవుతారు మళ్ళా అని లేనిపోని పంచాయతీ అవుతుందని ఆపిన. ఇది నా తరపున ఇది నేను చెప్పిన. పోనీ ఇప్పుడు దళిత బంధు లేట్ చేస్తున్నారు అని చెప్పి నాకు ఓటేయలేదు అనుకోరు దళితులు. నెక్స్ట్ ఎవరికి వేయాలి ఓటు? కాంగ్రెస్ వాళ్ళకి వేయాలి. మరి కాంగ్రెస్ వాళ్ళు దళిత బంధు ఇస్తామని చెప్పిర్రా? చెప్పిర్రా? వాళ్ళు చెప్తున్నారా దళిత బంధు ఇస్తామని? వాడైతే ఆయన తిత్తలేడు కదా. నేను ఈ 1,100 ఇస్తున్నా, నేను 1,100 రెడీ శాంక్షన్ చేసిన, వాడైతే అది కూడా లేదు కదా. మరి నా మీద వాడికేస్తే ఏం లాభం?
కరెక్ట్ అని నేను చెప్పింది తప్ప. వాడు ఇస్తా అంటే ఓకే, వాడు దానికి ముచ్చటనే లేదు. నా మీద కలిగి వాని కొట్టేసారు అనుకోర్రి, ఏం లాభం? మొదటికే మోసం అయిపోయాయి కదా. ఈయన ఇస్తా అన్నాడు, కొద్దిగా వెనుకనో ముందో ఈయనైతే ఇస్తాడు కదా. ఆల్రెడీ కొన్ని ఇచ్చిండు, ఇంకా కొన్ని ఇస్తా అంటున్నాడు, వెనుకనో ముందో అవుతాయి. ఈ విషయం దయచేసి మీ చుట్టాలకు, మీ ఫ్రెండ్స్కు అందరికి కూడా చెప్పుర్రి. మన వేల్పూర్ దళితులో చెప్పాలి దయచేసి. వేల్పూర్లో హరిజనులు ఉన్నారు ఎవరు అందరూ కూడా నా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, మీ చుట్టాలకు ఫ్రెండ్స్కి ఈ విషయం చెప్పండి. మనం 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 ఈ మలిగి దళిత మంది మీద అలిగి వేరే వాళ్ళ కోట్లు వేసిందని తెలిస్తే ఇంకా నష్టం మనకి, అది నష్టం జరుగుతుంది. కాబట్టి ఇది ఆలోచన చేయరు దయచేసి. మిమ్మల్ని కన్సల్ట్ చేసే చేస్తాం. నేనేమైనా నా తమ్ముడికి ఇచ్చుకుంటున్నా, దళిత మంది నా చెల్లెలకి ఇచ్చుకుంటున్నా, నేను ఎవరికి ఇచ్చుకుంటా? ఇచ్చుకుంటా అని కూడా వీల్లేదు కదా. అది ఇస్తే మీకే కదా, మీ దాంట్లోనే ఎవరికో. మిమ్మల్ని కన్సల్ట్ చేయటే ఇస్తాం. నాకేం దొంగతనం ఉన్నది దాంట్లో, నాకు సంపాదించలేదు, పెట్టేది లేదు, అంతే కదా. అర్థం చేసుకున్నారు కదా, క్లియర్ కదా. కాబట్టి ఇది అందరు చెప్పుర్రి దయచేసి. నేను ఏది అబద్ధం మాట్లాడామనేది కాకపోతే కాదు అని చెప్తే నా జీవితంలో నేను అబద్ధం మాట్లాడా. నేను చెప్పింది మొత్తం నిజమే, ఇప్పుడు అన్నిది కూడా చెప్పినవన్నీ నిజాలే. ఇకపోతే కేసీఆర్ రాగానే ఒక 5-6 విషయాలు చేస్తా అంటున్నాడు. ఇప్పుడు రైతు చనిపోతే దురదృష్టవశాత్తు రైతు బీమా వస్తున్నది, ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు పంపిస్తున్నాం రైతు బీమా. భూమి లేని వాళ్ళ సంగతి ఏంది అన్న ప్రశ్న వచ్చింది. భూమి ఉన్న వాళ్ళు చనిపోతే, రైతు చనిపోతే వాళ్ళకి ఇస్తున్నాం 5 లక్షల రూపాయలు రైతు బీమా. మరి భూమి లేని వాళ్ళ సంగతి ఏంది? అందుకే ఇప్పుడు ఈ కొత్త స్కీమ్ ఏం తెస్తున్నామంటే, ఎట్లనైతే రైతు చనిపోతే రైతు బీమా ఇస్తున్నామో ఆయన భార్య పిల్లలకి 5 లక్షల రూపాయలు, భూమి లేని కుటుంబంలో కూడా ఆ సంపాదించే మొగైన చనిపోతే ఆయన భార్య పిల్లలకి 5 లక్షల రూపాయలు కేసీఆర్ బీమా ఇస్తామని చెప్పి ఇప్పుడు నిర్ణయం చేశాం. ఇది చాలా ఉపయోగకరం పేదల కోసం, ఇది మంచి స్కీమ్. ఇది ఒకటి. ఇది రెండు, ఆరోగ్యశ్రీ లిమిట్. ఆరోగ్యశ్రీ కింద మీకు తెలుసొచ్చు, ఆరోగ్యశ్రీ కింద గుండె ఆపరేషన్లు ఇవన్నీ చేయించుకుంటాం. దాని లిమిట్ తక్కువ ఉండే, ఇప్పుడు 15 లక్షల రూపాయలకు పెంచుతా ఉన్నాం. అంటే 15 లక్షల రూపాయల దానికి ఆరోగ్యశ్రీ కార్డు కింద ఆసుపత్రులలో చికిత్స గవర్నమెంటే కడుతుంది 15 లక్షల దానిక, మనం కట్టక్కర్లేదు. ఇది రెండవది. మూడవది, ఏ ఇంటికైతే రైతు బంధు రాదో, పెన్షన్ రాదో, ఏం సహాయం అందదో ఇంటికి, ఆ ఇంట్లో ఉన్న మహిళకి 3000 రూపాయల సౌభాగ్యలక్ష్మి ఇస్తాం ప్రతి నెల. అంటే ఇండ్లు ఎట్లుంటాయంటే ఇవి, అలా భూమి ఉండదు, రైతు బంధు రాదు, ఆమె వయసు ఉండదు, 30 ఏళ్ళు 20 ఏళ్ళు 40 ఏళ్ళు ఉంటుంది, ముసలోళ్ళ పెన్షన్ రాదు, ఆమెకు బీడీలు చేయరాదు, బీడీల పెన్షన్ రాదు, ఆమె పొలం పనులకు చేస్తుంది, లేకపోతే ఎక్కడనో ఏదో జీతం ఉంటుంది, టైలరింగ్ చేస్తుంది, అట్లా ఉంటారు కొంతమంది. వాళ్ళకేం రాదు గవర్నమెంట్ నుంచి సాయం. అటువంటి వాళ్ళకి 3000 రూపాయల సౌభాగ్యలక్ష్మి ఇస్తాం. ఇది మూడవది. నాలుగవది, గ్యాస్ సిలిండర్ ఉంది కదా, గ్యాస్ సిలిండర్ ఇప్పుడు 1000 రూపాయలు ఉంది, మొన్నటిదాకా 1200 ఉండే. ఇది కేంద్రం చేతిలో ఉంటుంది. నరేంద్ర మోడీ ఎక్కినప్పుడు 400 రూపాయలు ఉండే, ఆయన 1200 చేసిండు దాన్ని. ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడంటే 400 రూపాయలు మనం కట్టాలి, మిగతా 800 కానీ 600 కానీ కేసీఆరే నరేంద్ర మోడీ కడతాడు, మన బదులు కడతాడు. 400లో మన సిలిండర్ వస్తుంది. దీనికి కూడా సపోర్ట్ లేవా? నా ఇప్పటిదాకంటే అది అర్థం కాని భాష ఉండే, ఇదైతే భాష అర్థమైంది కదా. ఇక నాలుగోది, ఇది ఐదవది, ఇప్పుడు మనం కంట్రోల్ బియ్యం తెచ్చుకుంటాం కదా, బియ్యం కార్డుల మీద ఏం తెచ్చుకుంటున్నాం? దొడ్డు బియ్యం తెచ్చుకుంటున్నాం. దొడ్డు బియ్యంని కొందరు తింటున్నారు, కొందరు సాటుకు అమ్మేస్తున్నారు. సాటుకు అమ్మేసి మళ్ళీ దాంట్లో పైసలు వేసి మళ్ళీ సన్న బియ్యం కొనుకొచ్చుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు మొత్తం ఇచ్చేదంతా రేపు కేసీఆర్ మళ్ళీ రాగానే ఇచ్చేదంతా సన్నం బియ్యమే, ఇక కంట్రోల్ బియ్యం ఇచ్చేదే సన్నం బియ్యం, దొడ్డు బియ్యం లేదు ఇక. నెక్స్ట్ ఆరోది, ఇప్పుడు పెన్షన్లు వస్తున్నాయి కదా, నేను ఇంతకుముందు చెప్పిన 1820 మందికి వస్తున్నది, ఇంకా 200 పెరుగుతాయి, 2100 మందికి అవుతుంది పెన్షన్. ఆ 2100 మందికి 2000 రూపాయల చొప్పున వస్తుంది పెన్షన్. ఇప్పుడు మళ్ళీ మనం గెలవంగానే పెన్షన్ 3000 రూపాయలు అవుతుంది. వాళ్ళన్న ఎక్క చెప్పిర్రా? అంతకంటే ఎక్క ఇంత చెప్పిర్రా? చెప్పలేదా? చెప్తారు ఇప్పుడు వచ్చి, కానీ నమ్మకుర్రి. వాళ్ళు ఇచ్చేటోళ్ళు కాదు, పెట్టేటోళ్ళు కాదు. వాళ్ళు ఉన్నప్పుడు 200 ఇచ్చిర్రు. వాళ్ళు ఇప్పుడు ఉన్న దగ్గర కూడా ఏడ 2000 పెన్షన్ లేదు. వాళ్ళు 4 దగ్గర ఉన్నారు ఇట్లనే ముఖ్యమంత్రులు, ఎక్కడ కూడా 2000 పెన్షన్ లేదు. ఇక గంగాధర్ సార్ని అడిగితే గూగుల్లో చూసి చెప్తాడు మీకు. 1000 అన్నాడు, ఇచ్చిండు. మళ్ళా రెండో దఫా 2000 అన్నాడు, ఇస్తున్నాడు. ఇప్పుడు మళ్ళా మూడోసారి 3000 అంటున్నాడు. సంవత్సరం 3000 ఇస్తాము. మళ్ళా ప్రతి సంవత్సరం 500 పెరుగుకుంటా పోతుంది. 3000 ఫస్ట్ ఇయర్, రెండో సంవత్సరం 3500, 4000, 4500, 5000 దాకా పోతుంది 5 సంవత్సరాలకు 2000 రూపాయలున్న పెన్షన్.
అట్లా పద్ధతి ప్రకారంగా పెంచుతా అంటాడు కేసీఆర్, పెంచిస్తాడు. వాళ్ళ దగ్గర అగాధని చెప్పి ఆయన బోర్ల బొక్కల పడడు, అది మీ అందరికి తెలుసు. అట్లనే ఇది అయిన తర్వాత మళ్ళీ లాస్ట్కి రైతు బంధు, రైతు బంధు కూడా 8,000 ఉండే, 8,000 ఇచ్చిండు, తర్వాత 10,000 ఇస్తున్నాడు. మళ్ళీ ఇప్పుడు రాగానే 12,000 రూపాయలు ఎకరం చేస్తాడు. అది మళ్ళీ 1,000 రూపాయలు ఎకరం పెంచుకుంటా పోతాడు. 12,000 మొదటి సంవత్సరం, 13,000 రెండో సంవత్సరం, 14,000 మూడో సంవత్సరం, 15,000 నాలుగో సంవత్సరం, 16,000 ఐదో సంవత్సరం వస్తుంది రైతు బంధు. ఇట్లా ఇవి కొత్త ఇవన్నీ చేస్తా అంటున్నాడు. ఇవన్నీ కూడా గమనించండి దయచేసి. అన్నిటికంటే ముఖ్యంగా చెప్పిన అన్ని, నేను మీ బిడ్డను, వేల్పూర్ బిడ్డని. నేను ఎట్లనైతే పార్టీలు కులాలు చూడలేదో పనిచేసేటప్పుడు, మీరు కూడా అట్లనే నాకు ఓటేసేటప్పుడు వేరే పార్టీలు చూడకుండా దయచేసి నాకే ఓటేయండి. నేను ఎట్లనైతే పని చేసేటప్పుడు నేను పార్టీలు చూడలేదో అట్లనే మీరు ఇప్పుడు ఓటేసేటప్పుడు కూడా దయచేసి పార్టీలు చూడకండి, నాకు ఓటేయండి, మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. దయచేసి ర్యాలీ వద్దు, మీరు మోటార్ బైకులనే సైకిల్ మోటార్ అంటే నడుచుకుంటొద్దు, వెళ్ళిపోదాం, టైం లేదు.
బాల్కొండకు బలము నీవెలే వేముల ప్రశాంతన్న, బరాబరు గెలుపు నీదెలే వేముల ప్రశాంతన్న.